CITU new city committee office bearer సమావేశము కర్నూలు కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి ఎం.డి అంజిబాబు, నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మాట్లాడుతూ, కేంద్రంలో మూడవసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతం కంటే మరింత దూకుడును పెంచిందన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటినీ ఆదాని వంటి కార్పొరేటర్ సంస్థలకు కారు చౌకగా అప్పజెప్తూ చట్టాలను చేస్తున్నది. ప్రైవేటు కంపెనీలలో పని గంటలు పెంచి, వేతనాలు తగ్గించి, పని భద్రత లేకుండా కార్మికులను బానిసలుగా చేసే విధంగా యాజమాన్లకు అనుకూలంగా చట్టాలను చేస్తున్నారన్నారు.
సార్లు వింటాం కాబట్టి రాష్ట్ర స్థాయిలో మాకేమి అర్థమవుతుంది, కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి కొన్ని ఇబ్బంది. ఈరోజు లేబర్ కోడ్ల వల్ల ఎంత నష్టం ఉంది అనేటువంటిది కార్మికులకు మనం తెలియజేయాలి. కార్మికులకు ఈ లేబర్ కోడ్లు కనుక వస్తే చాలా ప్రమాదకరము, కట్టు బానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. స్వతంత్రం రాకముందు ఏటువంటి పరిస్థితి ఉందో అంతకంటే నీచమైనటువంటి పరిస్థితి ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం జరుగుతుంది. దీనికి ఏకైక మార్గము ప్రతిఘటించడమే, వేరే మార్గం ఏం లేదు. బిల్లు అయిపోయింది, అమలు చేయడానికి సిద్ధమైంది. మార్చి 31 కల్లా అందరికీ సర్క్యులర్లు వచ్చినాయి అన్ని రాష్ట్రాలకి. ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పినారు. మనకి ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా మనల్ని కూడా అడిగినారు, దీంట్లో ఏమైనా ఒకటి రెండు మీరు అంగీకరిస్తారని. మనం అంగీకరించమని చెప్పినాము. అంటే ఇవన్నీ జరిగే లోపల ఏమైంది, ఆల్ ఇండియా స్థాయిలో సదస్సు పెట్టి మే 20వ తేదీ సమ్మెకు పిలిపియడం ద్వారా మళ్ళీ కొద్దిగా ఆగింది. ఇది ఆగుతుందని చెప్పి మనం ఏం అనుకోవడానికి వీలు లేదు. భవిష్యత్తులో మళ్ళీ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఎప్పుడు వస్తే దీనికి వ్యతిరేకంగా మనం సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండాలనేటువంటిది ఆల్ ఇండియా అన్ని కార్మిక సంఘాల పిలుపు. సరే, ఇక్కడ మనకు పారిశ్రామిక కేంద్రాలు లేకపోయినా మనం ఆ రోజు ఏం చేయాలనేది అప్పుడు నిర్ణయించుకుంటాం. కాబట్టి లేబర్ కోడ్లు అనేటువంటి దానికి వ్యతిరేకంగా మే 30, మే 10, 20 తేదీ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెకు మనం కార్మికులందరినీ కూడా సమాయత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది చేయడం అనేది ఈ వర్క్షాప్ ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి సహకరించిన వాళ్ళకందరికీ కూడా.